Hello everyone, welcome to our channel. ఈ వీడియోలో మీరు చూస్తున్నది bhimavaram punju అనమాట. ఈ పుంజు మనం బ్రీడింగ్ కోసం కొనుక్కున్నాం. దీని ప్రైస్ వచ్చేసరికి 25,000. మన దగ్గర నాటుకోళ్ళు ఉన్నాయి. ఆ కోళ్ళ మీదకి ఈ పుంజుని కొనుక్కున్నాం అనమాట. సో దీనికి ఒక్కొక్క కోడిగుడ్డు వచ్చేసరికి మనం 200 రూపాయలకి అమ్ముతున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలాగే మన దగ్గర చాలా రకాల పెట్టెలు ఉన్నాయన్నమాట. ఈ పిల్లలు 3 డేస్ పిల్లలు అనమాట. ఒక్కొక్క పిల్లని మనం 600 రూపాయలకి అమ్ముతున్నాం. అండ్ ఈ పిల్లలు పెట్టెలు మేము సేల్స్ చేస్తుంటాం అనమాట. రెగ్యులర్గా వచ్చి కొనుక్కొని వెళ్తుంటారు. అండ్ మన దగ్గర దొరికేవి ఒరిజినల్ అనమాట. సో ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాము. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.